నిమ్మకాయ కింద యాకు, మంచం మీద యాకు.
నిమ్మకాయ తే ప్రేమ పాపకి. యాడ దొరికినాయి ప్రేమ నిమ్మకాయలు?
ఇంటికాడ కాదు.
నా ఇంటికాడ కాదు. నా ఇంటికాడ ఉండే చెట్టు తిన్నాయి.
ఏం చేయనిక నిమ్మకాయలు సారు? మంత్రిచ్చావా ఎట్టా?
నిమ్మకాయ ఇయ్యవా?
ఏం చేస్తావు ప్రేమ దాంతో?
నాకు ఈననా చిన్నోడు, నాకు ఈననా. పిండుకొని నిమ్మకాయ నీళ్ళు తాగుతా. చల్లగా లేదు కదా, ఎండ పెడుతుంది కదా.
<laughs> కాదు, నీకు విషయం తెలుసా? అంటే చిత్రాన్నం చేసుకునే కదా దాంతో. వావ్. ఇచ్చినారులే. Thanks చెప్పు ప్రేమ, ప్రేమకు thanks చెప్పు నువ్వు.
Thank you Prem.
దాన్ని నిమ్మకాయలు పిండు అను. మా ప్రేమ ఏడన్నాడు? ప్రేము, ప్రేమ్. పత్తి వచ్చింది, బాగుంది.
అర్రే, అర్రే,
పువ్వు ఇచ్చింది ఆంటీ నీకు రెస్పెక్ట్‌తో.
వద్దు, వద్దు, వద్దు. ఏం చేస్తున్నావు ప్రేమ? ఆడుకుంటున్నావా? ఊరికే ఒక తాడు తీసుకుంటే.
ఏంది?
కట్టుకోనీకి.
ఇంత బరువుంటాయి ఇవి. కాళ్ళకి వస్తాయి. ఆడ ఇంకా ఐదు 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 కోలు పెట్టాను, ఒక ఐదు కోలు అయిపోయి అయిపోయా. నువ్వే ఎందుకు చెప్పినావో ఏమో, ఆ పులి పులిందని, పులిందని. ఇంకా అక్కడ శబ్దం ఉన్న
అంత ఈజీ.
పాపం ఈ దడెల్లా మా మామూలు కంచేసుకున్నారన్నమాట. సో పంట వేసుకున్నప్పుడు ఏదైనా లోపలికి వచ్చి నష్టం చేయకుండా, సెకండ్ ఎవరైనా ఏదైనా జంతువులు ఎందుకు పడకుండా ఏం లేకుండా. సో మొత్తానికి వచ్చేసి ఇదంతా పడిపోయింది ప్రస్తుతానికి. సో దాన్ని మా కొడుకు నీళ్ళ కోసం అని చెప్పి ఇదో తీసుకువేడేస్తున్నాను. లేకపోతే ఇంకా మా అమ్మ ఏమన్నాడు తెలుసా, అడవిలోకి పోయి తీసుకురావాలన్నాడు. అడవి అంటేనే మనకు భయం, పైగా అందుకని చెప్పి ఇది ఇవన్నీ పోయి ఆడ ఎడేస్తున్నాను అంతే. ఓకేనా? ఉండు, ఉండు. అసలేనా?
ఇదే అబ్రహాము ఇస్సాకు బలి దేవుడు కోరినప్పుడు ఇస్సాకును బలిపీఠ కడుతున్నట్టుంది. బలి అర్పణ కట్టే ప్లేస్ లెక్క ఉంది కదా. టవర్ కోసం అనగా సిగ్నల్ కోసం ఇంత దూరం వచ్చినాను. ఊరు వచ్చేసి ఆడుంది. రోడ్డు వచ్చేసి ఇలా ఇలా వచ్చి ఇలా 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 వస్తుంది రోడ్డు, దీని మీదకి వస్తుంది. సో టవర్ వస్తుందని చెప్పి ఇక్కడికి వచ్చాను, రాలేదు. ఇక్కడ పోతే పాత జాజులపేట అంటారు, ఇటు పోతే వేమనపల్లి అనగా మండలంకు దావ అనమాట ఇది. సో ఇక్కడ సిట్టింగ్ ప్లేస్ ఉంటే నా బస్సులు ఇక్కడ స్టాప్ చేస్తాయి. ఇక్కడ వచ్చి సిగ్నల్ వస్తుందేమో అని చెప్పి చూసినాను, రాలేదు. సరే, 7 సెకండ్స్ వీడియో డౌన్లోడ్ కానికే ఇంచుమించు ఒక అర్ధగంట తీసుకుంటుంది. అలా ఉంది ఇక్కడ పరిస్థితి. యాడంది మా పాప? మా పాప బాగున్నమ్మా, బాగున్నమ్మా, మీరు బాగున్నారా? యాడండు ఈ PREMA? ఎవరింటికాడ? ఆహా, అవి వాళ్ళ ఇంటికాడనా? అవి వాళ్ళ ఇంటికాడ PREMA ఉన్నాడంట. 6 గంటలకే ఇంత చీకటి అయింది ఇక్కడ. ఈ సిక్కుడు చెట్లు పడవు, ఏం పడవు. PREMA యాడన్నా PREMA?
పోతాను అట్నే.
అవునా? మొత్తానికి ఏం చేస్తున్నారు ఇల్లు?
మటన్ చేస్తాను.
మటన్ చేస్తున్నావా? ఈ మబ్బుకి మటన్ చేస్తున్నారట. ఏమైనా కనపచ్చింది? ఒక లైట్ వేసుకోవచ్చు కదా మైడా.
ప్రేమో, ప్రేమో. మా వాడు ఎప్పుడంటే అప్పుడు ఏడుస్తుంటాడు. Oh my God, ఇప్పుడు మళ్ళీ అడికి వాళ్ళనా? ప్రేమ సత్యదేవుల ఇంటికాడ ఉందట, రావడం లేదు ఇటుకి. మా వాడు ఎక్కువ ఏడుస్తున్నాడు, ఇంకా పోదాం ఇంటికి ఇంకా.
అవన్నీ ఏంటి?
ఇక్కడ గాలి సరిగ్గా రావడం లేదా మా వానికి.
ఆ గాలికి ఇంటికి వెళ్ళే చూస్తాను.
నా ఇల్లు బాగుందా ప్రేమ? బాగుంది కదా? పాములు కూడా బాగా దొరుకుతాయి కదా అన్ని?
అబ్బో, అన్ని.
మనం అంత బందోబస్తున్నా భయపడతాం, వీళ్ళు భయపడరట చూడు నాన్న.
మాకు భయం అనేది.
అట్లా అట్లా తింటాము మేము. దొరికినప్పుడు తింటాము.
దొరికినప్పుడు తింటారు, లేకపోతే లేదు. ఇక్కడ అడవి పందులు తినరా? అడవి పందులు ఏ కొత్తగా లే, డిఫరెంట్గా లే. మాకెళ్ళి అంటే మేము చూడం కొత్త కదా.
నీకు కొత్తగా కానీ మాకేం కొత్తగా కాదు కానీ గాలి.
<laughs>
అందులో మరి.